అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. శుభమస్తు. ధర్మ సందేహాలు. దీపావళిని ఎలా చేసుకోవాలి? వ్రత పురాణాల ప్రకారం దీపావళి ఐదు రోజులు ఆచరించాలి. ప్రతి దినానికి ఒక ప్రత్యేక తాత్పర్యం ఉంది. త్రయోదశి యమదీపము. అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి ఇంటి ముంగిట ఉంచాలి. దీన్ని యమదీపం అంటారు. పితృదేవతలకు సంతృప్తి కలుగుతుంది, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయని శాస్త్రవచనం. చతుర్దశి నరక చతుర్దశి. సూర్యోదయానికి ముందు అభ్యంగ స్నానం చేయాలి. మట్టి పళ్ళాలతో ఉన్న ఉత్తరేణి కొమ్ములను గృహస్థునికి దిష్టి తీ తీర్చడం శ్రేయస్కరం. ఈ రోజున యమునాదేవికి దీపారాధన చేయాలి. పితృప్రసన్నత కోసం మంగళకరము. అమావాస్య లక్ష్మీ పూజ. ప్రాతకాల తలంటు వేసుకొని స్నానం చేసి దరిద్ర నివృత్తి కోసము శ్రీ లక్ష్మీ పూజ చేయాలి. రావి, మేడి, జువ్వి, మామిడి, మర్రి కొమ్మలను నీటిలో వేసి స్నానం చేయడం పావనము. ఆపై గృహిణి చేత దీపముతో నివాళులను ఇస్తారు. అర్ధరాత్రి దక్కాలు బేరిని ఊగించడం ద్వారా జ్యేష్ఠాదేవి నిష్క్రమణ భావిస్తారు. అమావాస్య అనంతరం బలిపాడ్యమి. మహావిష్ణువుకు ప్రీతికరమైన బలిపూజ ఈరోజు మహాఫలాదాయక ఫలదాయకము. పురాణోక్తి ప్రకారం ఈ దిన పార్వతీదేవి శివునితో జూదంలో గెలిచిన రోజు. అందుకే ప్రజల్లో ఈ రోజున గెలిస్తే సంవత్సరం మొత్తము శుభలాభం అన్న విశ్వాసం ఉంది. గోపూజ తప్పనిసరి. ఈ రోజు ఆవుల పాలు పిండరాదు. ఆవు పట్ల కృపాభివృద్ధి భావన. భాతృద్వితీయ సోదర సోదరి మంగళదినము. ఈరోజు యమునాదేవి తన అన్నయ్య అయిన యముని ఇంట అన్నయ్య యమునికి ఇంట భోజనం పెట్టింది. సోదరి చేత భోజనం చేసిన సోదరునికి పురా పూర్ణాయుషు వరమిచ్చాడని కథ. అందుకే ప్రతి అన్న సోదరి ఇంటకు వెళ్ళి ఆమె చేయి వంట తిని యమపాసం నుంచి రక్షణ కోరుకుంటారు. ఇంటి వద్ద ఆచరణకు చిట్కాలు. ప్రతిరోజు దీపం వెలిగించండి, నైవేద్యం దానం చేయండి. లక్ష్మీ పూజలో శుద్ధి, శ్రద్ధ, శాంతం మూడు ముఖ్య సూత్రాలు. పితృకార్యాల కార్యాలు, గోపూజ, యమునా పూజ, ఆయురారోగ్య సంపద దాయనాలు. గమనిక: తిథి ముహూర్తాల ప్రాంతానుసారం స్వల్ప వ్యత్యాసాలు ఉండవచ్చు. మీ స్థానిక పంచాంగం, దేవస్థాన సూచనల ప్రకారం సమయాలు నిర్ధ నిర్ధారించుకొని ఆచరించండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you అండి. Thank you for watching.